స్కూల్ సిప్పర్లు శానిటేషన్ వర్కర్ల ఐక్యత ఇవ్వాలి. జీవో నంబర్ ఏడు ప్రకారం పదిహేను వేలు జీతం. జీవో నంబర్ ఏడు ప్రకారం పదిహేను వేల జీతం. జీవో నంబర్ ఏడు ప్రకారం రెండు నెలల బకాయి జీతాలు, రెండు నెలల బకాయి జీతాలు. సిగ్గు సిగ్గు పస్తులతో పనులు చేయించడం, పస్తులతో పనులు చేయించడం, పస్తులతో పనులు చేయించడం, పస్తులతో పనులు చేయించడం. ఇవ్వాలి బకాయి జీతాలు, బకాయి జీత బకాయి జీతాలు, రెండు నెలల బకాయి జీతాలు ఇవ్వాలి. జీవో నెంబర్ ఏడు ప్రకారం కనీస వేతనాలు, జీవో నెంబర్ ఏడు ప్రకారం కనీస వేతనాలు ఇవ్వాలి. ఐదో తేదీలోపు జీతాలు, ప్రతి నెల ఐదో తేదీలోపు జీతాలు, జీతాలు, ప్రతి నెల ఐదో తేదీలోపు జీతాలు, ఐదో తేదీలోపు జీతాలు. స్కూల్ స్వీపర్లు శానిటేషన్ వర్కర్లకు సంబంధించి జిల్లాలో దాదాపు రెండు వేల మంది వరకు ఉన్నారు. ఈ స్కూల్ స్వీపర్లకి ఈరోజు ప్రభుత్వం నెలకి నాలుగు వేల రూపాయల జీతం ఇస్తూ ఉంది. శానిటేషన్ వర్కర్లకి నెలకి ఆరు వేల రూపాయల జీతం ఇస్తూ ఉంది. స్కూల్ స్వీపర్లకు సంబంధించి ఇచ్చే జీతం నాలుగు వేలు అనేది ఇప్పుడు రెండు వేల పదహారులో తొమ్మిది సంవత్సరాల క్రితం నిర్ణయం చేసిన జీతం అది.
సుబ్మాదేవ్ స్కూల్లో నైట్ వాచ్మెన్గా చేస్తున్నాను.
మరి రెండు సంవత్సరాలుగా మరి తొమ్మిది సంవ తొమ్మిది సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా జీతం పెరగలేదు.
పాతి సంవత్సరాలు బట్టి చాలా సంతోషం. ఆరు వేలు ఐదు నెలలకి ఆరు నెలలకి జీతాలు ఇస్తున్నారండి.
ఈ నాలుగు వేల జీతం అనేది ఈరోజు ఒక వృద్ధుడికి, ఒక వితంతుకి ఇచ్చే పెన్షన్ తోటి సమానం.
చాలా ఇబ్బందులు పడుతున్నాము. అరకొర జీతాలతో చేస్తున్నాం. పాతి వేలు పాతి పాతి సంవత్సరాలు బట్టి చేస్తున్నామండి డ్యూటీలు.
నెలంతా పనిచేస్తే నాలుగు వేలు ఇవ్వడం అనేది చాలా అన్యాయం.
పొద్దున్నే ఏడింటి కానీ ఏడున్నరకు వెళ్తామండి.
మరి ఈ యొక్క శ్రమనికి గుర్తింపు లేదా అనేది ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం.
రేత్రి ఏడున్నర ఎనిమిది అవుద్ది. గడియారం ప్రకారం హై స్కూల్లో మేము చేసేది మున్సిపల్ హై పని పనిభారం పెరిగింది.
అలాగే శానిటేషన్ వర్కర్లకు సంబంధించి నెలకి ఆరు వేలు మాత్రం ఇస్తున్నారు. ఇది ఒక వికలాంగుడికి ఇచ్చే పెన్షన్ తోటి సమానం. దీన్ని మరి పెంచాలని చెప్పేసి ప్రభుత్వమే జీవో ఇచ్చింది, ఏడో నెంబర్ జీవో.
జీతాలు ఏమో నాలుగు వేలు ఆరు వేలు, అంతకన్నా ఆరు నెలలు ఐదు నెలలకు కానీ ఇవ్వట్లేదు జీతాలు.
ఆ జీవో నెంబర్ ఏడు ప్రకారంగా కనీస వేతనం పదిహేను వేలు ఇవ్వాలని, పిఎఫ్ ఇ ఎస్ ఐ సమ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఐదు నెలలకు ఆరు నెలలకి ఏ నెల జీతం ఆ నెలకి ఐదో తారీఖు లోపల జీతాలు అందేటట్టుగా. మా తీదర సుబ్బందయ్య మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో చేస్తున్నానండి. పాతి సంవత్సరాలు బట్టి చేస్తున్నాము. పాతి చాలామంది చనిపోయారండి. అరకొర జీతాలతో నాలుగు వేలు జీతానికి చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఆరు వేలు నైట్ వాచ్మెన్ పోస్ట్ చేశారు నాలుగు నాలుగు సంవత్సరాల క్రితం. నైట్ వాచ్మెన్ పోస్ట్గా ఆరు వేలు ఆరు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు కానీ జీతాలు ఇవ్వట్లేదండి. చాలా ఇబ్బందులు పడుతున్నాము. మామూలుగా ఇంటికాడ కూర్చుని మామూలుగా పెన్షన్కి నాలుగు వేలు ఆరు వేలు ఇస్తున్నారు, పదిహేను వేలు ఇస్తున్నారండి. పొద్దుత్తమానం కష్టపడుతున్నాం. పొద్దున్నే ఏడున్నరకి వెళ్తున్నాం. మినరల్ వాటర్ ప్లాంట్లు ఆన్ చేయటం, మోటార్లు ఆన్ చేయటం, రూములు శుభ్రం చేయటం, తాళాలు తీయటం, గదులన్నీ శుభ్రం చేయటం, ఎన్ని ఎన్ని పనులు చేసినా సరే మాకు తక్కువ జీతం, అరకొర జీతాలతో ఏది ఇస్తున్నారండి. జీతాలు ఐదో తారీఖు లోపల జీతాలు ఇవ్వమని, ఐదు నెలలు ఆరు నెలలు కాకుండా ఏ నెల జీతం ఆ నెల వచ్చేటట్టుగా మా ఇబ్బందులు గమనించి ప్రభుత్వం వారు వెళ్ళిన వారు మా మా బాధలు గమనించి పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.